ఇప్పుడే ఈ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ బీసీ సభ అంట, జైహో బీసీ అంట. నాకు ఈ బీసీ సభ ఇప్పుడు ఇంటికి రాగానే ఇప్పుడే చూసా. నేను ఇప్పుడు దాకా ఒక గ్రామంలో ప్రచారం చేసి వస్తా ఉన్నా. ఒక పెద్ద ఆయన, ముసలాయన, మన సిరి మీడియాలోనే దేంట్లో అప్లోడ్ చేస్తాడు. మన వాళ్ళు చెప్పాను దాంట్లో అప్లోడ్ చేయండి ఇదని, నా దాంట్లో కూడా నేను కాపీ చేపిస్తాను వీడియో, ఈ మెయిన్ ఛానల్లో కూడా పెట్టిస్తాను ఆ వీడియో. ఒక పెద్ద ఆయన, ఆయన బీసీ. నాకు ఈ సభ జరుగుతుందని నాకు ఐడియా లేదు, ఎందుకంటే నేను ప్రచారం దాంట్లో తిరుగుతా తిరుగుతా ఉన్నాను గ్రౌండ్ లెవెల్లో. ఆ పెద్ద ఆయన మామూలుగా చంద్రబాబు నాయుడు గారు, ఆయన బీసీ అంట, తెగ తిడతా ఉన్నాడు అసలు చంద్రబాబు నాయుడు గారిని. ఎట్లా తిడుతున్నాడంటే, మేము బీసీలం, మమ్మల్ని తోకలు కత్తిరిస్తా అంటాడా, అది ఇదని తెగ తిడతా ఉన్నాడు. ఈ చంద్రబాబు నాయుడు నేను ఇంటికి రాగానే పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే బీసీ డిక్లరేషన్, బడ్జెట్ ఇదంట అదంట మాట్లాడుతుంటే, గ్రౌండ్ లెవెల్లో మిమ్మల్ని ఎగిరి చెగిరిసి తంతున్నారు నాయన, ముందు అది చూసుకోండి. ఆ పెద్ద ఆయన ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ వస్తే పంబ రాక్ కొట్టేలాగా ఉన్నాడు. నువ్వు నన్ను అన్యాయం చేసి, ఆయన కూడా పెద్ద ఆయన, 70 ఏళ్ళు పైన ఉంటాయి ఆయనకు పాపం. ఇంటికెళ్ళి కూర్చొని మాట్లాడుతుంటే ఏంటి పింఛన్లు అవి వస్తున్నాయి ఇదంటే ఆయన మాట్లాడాడు. ఇంకా తర్వాత ఈరోజు ఆ బీసీ సభలో గుమ్మనూరు జయరామ్ అని ఒక మంత్రి చేరాడు. మరి ఆయన చంద్రబాబు నాయుడు గారిలో ఏం నచ్చిందేమో తెలియదు కానీ 5 ఏళ్ళు మంత్రి పదవి ఇచ్చాము ఆయనకి. పార్టీ కోసం గట్టి కష్టపడి పనిచేసిన వాళ్ళు, వాళ్ళు నిజంగా వాళ్ళందరూ బాధ, ఇట్లాంటి వ్యక్తికి 5 ఏళ్ళు మంత్రి పదవి మనం నమ్మిచ్చాం, మనల్ని వంచించి వెళ్ళిపోయాడు అంటాకి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెంటనే నిర్ణయం తీసుకున్నాడు. ఆ సభలో చేరాడు అట్టుంది, మధ్యాహ్నం రాజీనామా ప్రకటించాడు. ఇప్పుడు ఆ మంగళగిరిలో జరుగుతున్న బీసీ గర్జన సభలో చేరాడు. చేరితే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఆయన బర్తరఫ్ చేయటం, గవర్నర్ గారు వెంటనే దాన్ని ఆమోదించడం, ఇవన్నీ చకచక జరిగిపోయినాయి. అతగాడికి ఆలూరు కాకుండా ఏమన్నా గుంతకల్లు ఎత్తున్నారంట టీడీపీ తరఫున. మన దగ్గర ఇది ఇచ్చారు అతనికి ఎంపీగా ఇస్తే అది నాకొద్దు ఇది నాకొద్దు అంటా ఉన్నాడంట. మరి ఎటు పోతేనేమన్నా ఆయన అన్ని ఎకరాలు 800 ఎకరాలు ఏమో కబ్జా చేశాడని, బెంజ్ కారులు కొన్నాడని ఆయన మీద ఆరోపణలు 1.25 లక్ష వచ్చినాయి ఆ మధ్య. మరి అటువంటి ఆరోపణలు చేసి అవినీతి పరుడు అని మొన్నటిదా మాట్లాడిన వాళ్ళు మరి ఇప్పుడు నైట్కి నైట్ మంచోడు అయిపోయాడు మీ పార్టీలో రాగానే. ఏ ప్రాతిపదికన తీసుకున్నారు? ఆనాడు బర్తరఫ్ చేయండి, అసలు ఆ మనిషికి బెంజ్ కార్లు యాడ్ నుంచి వచ్చినాయి, అది కూడా యాడికి తిరిగినా ఐదని కొడుకుని ఆయన్ని తెగ తిట్టారు కదా మీరు ఆ మంత్రిని జయరామ్ని. 800 ఎకరాలు దళితుల భూములను ఆక్రమించాడు ఐదని తిట్టారా, కబ్జా చేశాడని తిట్టారా? మరి ఇప్పుడు మీ పార్టీలో రాగానే మంచోడు అయిపోతాడా? అంటే మీ చేర్చుకుంటే మంచోళ్ళు అయిపోతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి చెడ్డోడు అయిపోతాడు. సరే, ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు, తిరుగుతుంటే నాకే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలంగా ఈరోజు కూడా చెప్పాడు కదా విశాఖపట్నంలో, మళ్ళీ ఇక్కడి నుంచే నేను పరిపాలిస్తాను, ఇక్కడే పూర్తి స్థాయిలో ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, విశాఖపట్నంలో నాకు ఒక కల ఉంది ఐదని ఆయన చెప్పాడు మధ్యాహ్నం ఆ బిజినెస్ సమ్మిట్ అంటూ. రేపు ఖచ్చితంగా అదే జరిగిద్ది. వీళ్ళందరికీ చెప్పు దెబ్బ మామూలు రాకూడదు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి. నిజంగా చెప్పాలంటే పేదలైతే బాగా ఆగ్రహంగా ఉన్నారు, మర్చిపోవాలి చంద్రబాబు నాయుడు గారు చేసిన ద్రోహాన్ని ఎవరు మర్చిపోవాలి పేదలైతే మాత్రం. కావాలంటే గ్రౌండ్ లెవెల్కి మీరు వెళ్ళి చూడడం మీకు అర్థమైద్ది.